ఏంటి అలా చూస్తున్నావు? ఇంకో 10 నిమిషాలు ఉంది, ఆ తర్వాతే రిమోట్ ఇస్తా.
నాకేం అవసరం లేదులేండి. అమ్మ ఫోన్ చేసింది పండక్కి ఇంటికి రమ్మని.
సరే వెళ్ళు, పండక్కి నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోతా, అప్పుడే సమానత్వం అయిపోద్ది.
ఓ హలో, అమ్మ మనిద్దరిని రమ్మని చెప్పి ఫోన్ చేసింది.
ఇద్దరిని రమ్మని ఒక్కరికే కాల్ చేస్తే ఎలా అవుద్ది? నాకు కాల్ చేయాలి, అప్పుడే సమానత్వం అవుద్ది. సమానత్వం గురించి ఏ గుడ్డు తెలియదు వీళ్ళకి.
పండక్కి మీ ఆయన్ని ఇంటికి తీసుకురావే, మీ అమ్మ పవరేంటో మీ ఆయనకి చూపిద్దాం.
అమ్మా, ఆ తింగరోడు పండక్కి రాడంట. నేనొచ్చేస్తా, మనిద్దరం ప్రశాంతంగా పండగ చేసుకుందాం.
అల్లుడు రావట్లేదా? ఏమైందే?
ఎవరిని పిలిస్తే వాళ్ళే వెళ్ళాలంట. నువ్వు ఆయనకు ఫోన్ చేయలేదు కదా, అందుకే ఆయన రాడంట.
అదేంటే?
అర్థం కాలేదా? సమానత్వం. అయినా ఆయన వస్తే అదో టార్చరే బాబు, ఈ మధ్య మరీ పెరిగిపోయింది.
ఏం చేశాడు?
మొన్న సినిమాకెళ్ళాము. సినిమా స్టార్ట్ అయిన అరగంటకి థియేటర్ లోపలికెళ్ళాము. కాబట్టి సినిమా అయిన అరగంట వరకు బయటికి రానని కూర్చున్నాడు. స్టాఫ్ వచ్చి మెడ పట్టుకుని బయటికి గెంటేసే వరకు బయటికి రాలేదు తెలుసా?
అందుకే పండక్కి అల్లుడు మనింటికి రావాలి.
ఇంత చెప్పాక కూడానా?
మీ ఇంటికొచ్చినప్పుడు వాడు పెట్టిన సమానత్వం టార్చర్కి గట్టిగా రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేశాను.
సూపరమ్మా నువ్వు. నువ్వాడి సరదా తీరుస్తానంటే నా సంపూర్ణ మద్దతు మొత్తం నీకే.
ప్రపంచంలో అత్తతో పెట్టుకున్న అల్లుడు ఎవ్వడూ గెలవలేదు.
నాతో అంత ఈజీ కాదు.
ఒక అత్త అల్లుణ్ణి మర్డర్ చేయించింది. తన కూతురికి పుట్టిన బిడ్డను చూడటానికి అల్లుడు సూర్యకిరణ్ హాస్పిటల్కి వచ్చాడు.
ఓయ్, టీవీ సౌండ్ తగ్గించు.
అయితే హాస్పిటల్లోనే అల్లుడికి అత్త.
అలాగే రత్నం.
హలో అత్తగారు, బాగున్నారా?
అల్లుడు గారు, మీరు అమ్మాయి పండక్కి తప్పకుండా ఇంటికి రావాలి.
అదేంటది, నేను బాగున్నారా అని అడిగాను, మీరు తిరిగి అడగలేదు.
నీకేం పోయే కాలంరా, నువ్వు బానే ఉంటావు. నీతో ఉన్న వాళ్ళు నరకం అనిపిస్తారు.
నీ సమానం.
<laughs> సారీ బాబూ, బావున్నావా?
ఇది సమానత్వం.
మీకు మీ సమానత్వానికి ఏ లోటు రాకుండా చూసుకుంటాం. పండక్కి రండి బాబూ.
ఎంత మంచివారు అత్తగారు మీరు. ఇప్పుడే వచ్చేయమంటారా?
ఆహాహాహా, మీరు అమ్మాయితో పాటు సమానత్వంగా వచ్చేయండి.
సరే అండి.
అమ్మా, బావకు బాక్సులు బద్దలు కొట్టే ప్రోగ్రాంలో నేను కూడా పార్టిసిపేట్ చేయొచ్చా?
ఒరేయ్, మనకి రానిది మనం ట్రై చేయకూడదురా. అవన్నీ చూసుకోవడానికి ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారుగా, మనకెందుకు?
అమ్మా, ముందు నాన్నకి బాక్సులు బద్దలైపోవాలే.
అమ్మో, నాకెందుకులే, పైకి వెళ్ళి ఉడియాలు ఎండేసుకుంటాను. ఇదిగో రిమోట్.